పల్లె చివర్లో రామయ్య అనే రైతుండేవాడు. అతనికున్నది 2 ఎకరాల భూమి మాత్రమే. ప్రతి సంవత్సరం వానలు ఎలా పడతాయోనని ఆందోళనతోనే రోజులు గడిచేవి. ఈసారి మాత్రం ధైర్యం చేసి మొక్కజొన్న పంట వేయాలని నిర్ణయించుకున్నాడు. విత్తనాలు చేతిలో పట్టుకుని పొలంలో నడుస్తూ రామయ్య మట్టిని ప్రేమగా తాకాడు. నన్ను నమ్ముకుంటే నిన్ను నిరాశపరచను అన్నట్టు భూమి నిశ్శబ్దంగా ఉంది. వానలు మొదట ఆలస్యమయ్యాయి. చిగుళ్ళు కనిపించగానే రామయ్య ముఖంలో చిరునవ్వు వచ్చింది. ప్రతి ఉదయం పొలానికి వెళ్లి మొక్కలతో మాట్లాడేవాడు. బాగా పెరగండి, నా పిల్లల భవిష్యత్తు మీ మీదే అనేవాడు. రోజులు గడిచాయి. పచ్చగా ఎదిగిన మొక్కజొన్న పొలమంతా గాలికి ఊగుతూ బంగారు అలల్లా కనిపించింది. చేలుకాయలు నిండిపోయాయి. పంట కోత రోజున రామయ్య కళ్ళలో ఆనంద బాష్పాలొచ్చాయి. మొక్కజొన్న అమ్మి వచ్చిన డబ్బుతో అతను అప్పులు తీర్చాడు. పిల్లలను మంచి స్కూల్లో చేర్పించాడు. ఆ రోజు రామయ్యకు అర్థమైంది, శ్రమ, ఓర్పు, నమ్మకం ఉంటే భూమి తప్పకుండా ఫలితం ఇస్తుందని. అప్పట్నుంచి ఆ ఊర్లో అందరూ ఆ పొలాన్ని బంగారు మొక్కజొన్న పొలం అని పిలవడం మొదలుపెట్టారు.